Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు. విశాఖ ఉక్కుకు జగం తుప్పు. రాష్ట్రానికి కొత్త పరిశ్రమలు రావట్లేదు, ఉపాధి అవకాశాలు దొరకట్లేదు మొర్రో అని ఓ పక్క నుండి మొత్తుకుంటుంటే, మరో పక్క ఏపీలోని ఏకైక అతిపెద్ద పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను కాపాడలేకపోతుంది జగన్ ప్రభుత్వం. ఆంధ్రుల హక్కుగా చెప్పుకునే విశాఖ ఉక్కును తుక్కుగా మార్చేందుకు పూనుకున్నట్టుంది. కర్మాగారం ప్రైవేటీకరణకు అడుగడుగున అడుగులు పడుతున్నాయని తెలిసినా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. కేంద్రాన్ని గట్టిగా ప్రశ్నించలేదు. పరిశ్రమ ఊపిరితీసేలా నిర్ణయాలు తీసుకుంటున్నా వ్యతిరేకించటం లేదు. రాష్ట్రం ఆర్థిక సాయం చేసి ఆదుకునే అవకాశమున్నా ఏమాత్రం స్పందించలేదు. గనుల లీజును తెలంగాణ పొడిగించినా రాష్ట్ర పరిధిలోని గనుల గనుల లీజుల్ని జగన్ మాత్రం కొనసాగించడం లేదు. వెరసి విశాఖ ఉక్కు పరిశ్రమకు ఉరి బిగించింది జగన్ సర్కార్ అంటూ కథనం. ఇక ఏ ప్రభుత్వం వచ్చినా ఎనిమిది పథకాలు అమలు చేయాల్సిందే, వాటిని ఎవరూ తొలగించలేరు. ఏడాదికి యాభై రెండు వేల ఏడు వందల కోట్ల ఖర్చు. అఖండ మెజారిటీతో గెలిపిస్తా గెలుస్తాం, పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడతాం, శాసనసభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇక దద్దరిల్లిన సభ. నిత్యావసర ధరల పెరుగుదలపై తెదేపా వాయిదా తీర్మానం తిరస్కరించిన స్పీకర్. చర్చకు పట్టుబడుతూ తెదేపా సభ్యుల తీవ్ర నిరసన. కాగితాలు చింపి స్పీకర్పై విసిరిన సభ్యులు. ఇలా చేస్తే తాము రెచ్చిపోతామన్న మంత్రి అంబటి. తొడకొడితే కుర్చీ రావడానికి సినిమా కాదు అన్న అబ్బయ్య చౌదరి. గందరగోళం మధ్యనే ఒకరోజు తెదేపా సభ్యుల సస్పెన్షన్. తెదేపా ఎమ్మెల్యే గంటా రాజీనామాను ఆమోదిస్తూ స్పీకర్ ప్రకటన. సర్పంచుల అసెంబ్లీ ముట్టడి ఉద్రిక్తం. పోలీసు వలయాన్ని ఛేదించుకుని అసెంబ్లీ లోపలకు దూసుకెళ్లేందుకు యత్నం. ఈడ్చుకెళ్లిన పోలీసులు, తీవ్ర ఉద్రిక్తత. రెండు వందల ఇరవై మంది అరెస్టు, విడుదల. జగన్ను ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధం. నడి రోడ్డుపై కానిస్టేబుళ్లను స్మగ్లర్లు స్మగ్లర్లు చంపేశారు. రాష్ట్రంలో పోలీసులకు రక్షణ ఉందా? వాలంటీర్లు నా స్టార్ క్యాంపెయినర్లు. గంగాధర నెల్లూరులో జరిగిన రా కదలిరా సభలో చంద్రబాబు ధ్వజం. నేడు ఢిల్లీకి చంద్రబాబు, అమిత్ షాతో భేటీ. సార్ చెప్పిందే శాసనం, మేడంకు ఎదురు చెబితే నాశనం. సకుటుంబ సకుటుంబ సపరివార సమేత దోపిడీ పర్వం. బందిపోట్లను మించిన గనులు. శ్రీకాకుళం జిల్లాలో వైకాపా ప్రజాప్రతినిధి దాందాలు. సెటిల్మెంట్లతో మునిగి తెలుతున్న ఆయన సతీమణి. నోరు చేసుకోవడంలోనే నోరు చేసుకోవడంలోనే దోచుకోవడంలోనూ ఘనపాటి. రెండు పాయింట్ ఎనభై లక్షల కోట్లతో నేడే బడ్జెట్. రెవెన్యూ రాబడులు అంతంత మాత్రమే. కేటాయింపులు పెరగడం అనుమానమే. వైకాపాలో చేరలేదని హత్యాయత్నం, దాడి కేసు, కాళ్ళు విరగొట్టి పరారైన కార్యకర్తలు. పల్నాడు జిల్లాలో ఘటన. ఇక తొక్కించి చంపేశారు. కానిస్టేబుల్ను పొట్టన పెట్టుకున్న ఎర్రచందనం స్మగ్లర్లు స్మగ్లర్లు అన్నమయ్య జిల్లాలో దారుణం.
ఇక ఆంధ్రజ్యోతి, ఓర్మాస్ దోపిడీ, నిన్న బీచ్ శాండ్ ఇప్పుడు ఐరన్ ఓర్, జగన్ సమర్పించు భారీ దోపిడీ టెండర్. రండి మాట్లాడుకుందాం, చంద్రబాబుకు అమిత్ షా ఫోన్. నేడు ఢిల్లీకి టీడీపీ అధినేత చంద్రబాబు. నేటి రాత్రి అమిత్ షాతో సమావేశం, జేపీ నడ్డా కూడా పాల్గొనే అవకాశం. టీడీపీతో పొత్తు కోరుకుంటున్న బీజేపీ దానిపై చర్చించేందుకే బాబుకు పిలుపు. గతంలోనే తమ వైఖరి చెప్పిన లోకేష్ ఇప్పుడేం జరుగుతుందో అనే ఆసక్తి. ఇక చెల్లితో వాటాల వాటాల గొడవకు మాపై నిందల, జగన్పై బాబు ఆగ్రహం. ఆయన జైలుకెళ్తే పాదయాత్ర చేయాలని మేం చెప్పామా? ఆస్తుల వాటా గొడవ మీదే, బాబాయిని చంపుకుంది మీరే. కుటుంబ సభ్య సమస్యను రాష్ట్ర సమస్యగా చిత్రీకరిస్తున్నారు. వాలంటీర్లు జగన్ను నమ్ముకుంటే జైలుకే. ప్రజా సేవ చేసే వారిని తొలగించం, వైసీపీకి చేస్తే చర్యలు. సిఈసి ఆఫీసులో ఫైల్స్ మాయంపై సిబిఐ విచారణ జరగాలి. ఓటును తరచూ చెక్ చేసుకోండి, ప్రజలకు బాబు పిలుపు. గంగాధర నెల్లూరులో రా కదలిరా బహిరంగ సభ. కారుతో ఢీకొట్టి ఆపై తొక్కించి కానిస్టేబుల్ దారుణ హత్య, ఎర్రచందనం స్మగ్లర్ల స్మగ్లర్ల ఘాతుకం. కారులో ఎర్రచందనం స్మగ్లింగ్, తనిఖీల్లో కారు ఆపిన పోలీసులు, ఆపినట్టు ఆపి వేగంగా ముందుకు, అడ్డుకునేందుకు కానిస్టేబుల్ యత్నం, ఢీకొట్టి తొక్కిస్తూ దూసుకెళ్ దూసుకెళ్లిన స్మగ్లర్లు, వెంబడించి పట్టుకున్న పోలీసులు, ఇద్దరు అరెస్టు, ముగ్గురు పరారీ. ఆసుపత్రికి వెళ్లేలోపే కానిస్టేబుల్ మృతి. అన్నమయ్య జిల్లా కేవేపల్లిలో ఘటన, ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటన. అడ్డొస్తే లేపేస్తాం, ఎర్రచందనం అక్రమ అక్రమ రవాణాలో స్మగ్లర్ల బరితెగింపు. టీడీపీ హయాంలో ఐజీ టాస్క్ ఫోర్స్తో కట్టడి, ప్రభుత్వం మారడంతో ఎక్ ఎస్పీ స్థాయికి పడిన ఫోర్స్. ఇక చలో అసెంబ్లీపై ఉక్కుపాదం, పార్టీలకు అతీతంగా సర్పంచ్ల పోరుబాట. అసెంబ్లీ ముట్టడిని భగ్నం చేసిన సర్కారు, పోలీసుల కళ్ళుగప్పి ముట్టడికి యత్నం, అడ్డుకున్న పోలీసులు, తోపులాటలో పలువురికి గాయాలు. వ్యానులో కుక్కి స్టేషన్లకు తరలింపు, జిల్లాలో ఎక్కడికక్కడ నిర్బంధాలు. నిధులు విధులు అపహరించాలని సర్కారుపై సర్పంచ్ల ధ్వజం, ఎన్నికల్లో తమ సత్తా ఏమిటో రుచి చూపిస్తామని హెచ్చరిక. ఇక రాయలకోటలో శంకర్ దాదా ఎమ్మెల్యే సోదరుడు అడ్డగోలు దోపిడీ, మండలాల వారీగా పంచుకొని వసూళ్లు. కియాలో బినామీల పేరుతో అక్రమార్జన, ఉద్యోగాలను తరలించే వాహన వాహనాలు వారివే. కార్మికుల వేతనాలు, కమిషన్లు, రియల్ ఎస్టేట్, ఇసుక తవ్వకాల్లో దందాలు. అక్రమ సంపాదనతో భారీ వెంచర్, నాలుగు వందల ఎకరాల విలువైన భూముల కొనుగోలు. స్థానిక వ్యతిరేకతతో సదరు నేత బదిలీ. నేడే ఓటన్ అకౌంట్ బడ్జెట్, నాలుగు నెలలకు తొంభై ఐదు వేల కోట్ల పైనే. శాసనసభలో ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి బుగ్గన. ఇక చేతకాక చేయలేక అసెంబ్లీ సాక్షిగా జగన్ వింత వాదనలు.
ఎన్నికల ముందు గుర్తుకొచ్చిన హోదా, కేంద్రంలో ఎవరికి మెజారిటీ రాకూడదనే షరతు, విపక్షంలో ఉండగా మెడలు వంచేస్తానని గర్జన, అధికారంలోకి రాగానే కేంద్రంతో ములాఖత్, హైదరాబాద్ వంటి నగరం లేదని ఆవేదన, విశాఖపట్నం నుంచి ఐటీని తరిమేసింది ఆయనే, తన హయ హయాంలో ఆర్థిక సంఘం నిధులు రాలేదట, మరి కేంద్రాన్ని ఎందుకు గట్టిగా అడగలేదు, చేసిన అప్పులపైన అదే తప్పుడు వాదన, హామీలే హామీలని నెరవేర్చారంటూ మాయమాటలు. ఇక సాక్షి, మళ్ళీ మన ప్రభుత్వమే, చేయగలిగిందే చెప్పాం, చెప్పిందే చేశాం, శాసనసభలో సీఎం జగన్. ఆర్థిక సంక్షోభం, కోవిడ్ను ధీటుగా ఎదుర్కొన్నాం. వాళ్ళు సర్క్యులేషన్ కోసం ఏదైనా రాస్తారు, నేను అలాంటి వ్యాఖ్యలు చేయలేదు. ఈనాడు రాతపై హైకోర్టు జస్టిస్ మల్లికార్జునరావు అసంతృప్తి. యథావి యథాలాపంగా మాట్లాడా, ఎలాంటి కామెంట్లు చేయలేదు. శరవేగంగా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్లు, ఇప్పటి వరకు మూడు లక్షల రిజిస్ట్రేషన్లు పూర్తి. సెలవు రోజుల్లోనూ రిజిస్ట్రేషన్లు చేస్తున్న యంత్రాంగం, ముప్పై లక్షల రిజిస్ట్రేషన్లు చేసేందుకు పక్కా ఏర్పాట్లు. శరణు శరణు బీజేపీ కోసం చంద్రబాబు పాటలు, ఎన్ని సీట్లు అడిగినా ఇచ్చేందుకు సిద్ధం. కమలం పెద్దలకు కలిసేందుకు నేడు ఢిల్లీ పయనం. జనసేనతో జతకట్టిన జగన్ ఎదుర్కోవడం కష్టమేనని తేటతెల్లం. పవన్తో భేటీలోనూ దీనిపైనే చర్చించిన వైనం. మోదీ షా ప్రసన్నం కోసం ముమ్మర ప్రయత్నాలంటూ కథనం. నేడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్. అసెంబ్లీలో టీడీపీ రగడ, గవర్నర్ ప్రసంగానికి ధర్మవాద తీర్మానంపై చర్చకు అడ్డు అడ్డుకున్న టీడీపీ ఎమ్మెల్యేలు. కాగితాలు చించి స్పీకర్ తమ్మినేని పైకి విజిల్స్ ఊదుతూ రచ్చ. సభా వాయిదా అనంతరము మారని తీరు. తప్పని పరిస్థితుల్లో టీడీపీ సభ్యుల సస్పెన్షన్. కలియుగ శల్యుడు పవన్ కళ్యాణ్, మాజీ మంత్రి పేర్ని నాని విమర్శ. బాణసంచా యూనిట్లో పేలుడు, పదకొండు మంది మృతి, మరో పదకొండు మందికి పైగా గాయాలు. మధ్యప్రదేశ్లో ఘటన. ఇవి ఈరోజు పత్రికలోని ప్రధాన వార్తలు.